హాయ్ అండి, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎగ్ బిర్యానీ. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, కంపల్సరీగా చేయండి. Simple and easy recipe. First వచ్చేసి తయారీ విధానం చూద్దాం రండి. ఫస్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకోవాలి. ఈ విధంగా కుక్కర్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి కలుపుకుంటూ. ఈ విధంగా ఫైనలీ ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ ఆనియన్స్ కోసం ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ విధంగా ప్లేట్లోకి తీసుకున్నాక అదే ఆయిల్లో సాల్టు, కొంచెం గరం మసాలా, కొంచెం కారం కూడా వేసుకొని మనం బాయిల్ పెట్టుకున్న ఎగ్స్ వేసుకోవాలి. ఈ విధంగా మనకి ఎన్ని ఎగ్స్ కావాలో అన్ని ఎగ్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫైనలీ ఈ విధంగా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ విధంగా ప్లేట్లోకి తీసుకున్నాక తరువాత దాల్చిన చెక్క, తరువాత యాలకులు, బిర్యానీ ఆకు, తర్వాత వచ్చేసి లవంగాలు, జీడిపప్పు అన్నీ హోల్ గరం మసాలా వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. స్పైసెస్ వేసుకొని ఈ విధంగా బిర్యానీ స్పైసెస్ ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. తర్వాత మిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మిర్చి ఆనియన్స్ వేసుకొని ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా పీసెస్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయినప్పుడు బాస్మతి రైసు తీసుకొని వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఈ విధంగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్, గరం మసాలా, సాల్టు, కొంచెం కారం, తర్వాత వచ్చేసి ఫైనలీ హాఫ్ స్పూన్ వచ్చేసి గరం మసాలా వేసుకొని బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత పెరుగు తీసుకొని ఒక 4 స్పూన్స్ పెరుగు కూడా తీసుకొని వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి బాగా కలుపుకుంటూ. ఫైనలీ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాస్ రైస్కి గ్లాసు, ఇంకొక హాఫ్ గ్లాసు వాటర్ వేసుకోవాలి. ఈ విధంగా మనం ఎన్ని గ్లాసులు తీసుకుంటే అన్ని గ్లాసులు వాటరు, హాఫ్ గ్లాస్ వాటరు చూసుకుంటూ చెక్ చేసుకొని వేసుకోవాలి. ఇదే టైంలో టేస్ట్ కూడా, సాల్ట్ టేస్ట్ కూడా చెక్ చేసుకోవాలి. తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్, బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవాలి. తర్వాత బ్రౌన్ ఆనియన్స్ పైన కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్నాక మనం ముందుగానే వాష్ చేసి పెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకోవాలి. ఈ విధంగా రైస్ మొత్తం వేసుకున్నాక ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక ఇంకొంచెం బ్రౌన్ ఆనియన్స్, తర్వాత వచ్చేసి పుదీనా, కొత్తిమీర వేసుకొని ఈ విధంగా కలుపుకొని మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ వేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది egg biryani. Simple and easy recipe. కుక్కర్లో నేను చెప్పిన విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. పైనుంచి ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. ఈ విధంగా నెయ్యి కూడా వేసుకున్నాక కుక్కర్ మూత పెట్టుకొని ఒక 2 విజిల్స్ రానివ్వాలి. ఈ విధంగా మూత తీసిన తర్వాత ఎగ్ బిర్యానీ తయారైపోయింది. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంది ఫ్రెండ్, చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఏ విధంగా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్తగా ఛానల్ చూసే వాళ్ళు కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అని గంట సింబల్ ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. నేను ఏ వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఫైనలీ ఎగ్ బిర్యానీ తయారైపోయింది. Bye bye friends.